గత పోయిన ఎలక్షన్లో పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినప్పుడు వైసీపీ పార్టీ అంటే ఎవరు, వెంగళరాయ్ వైసీపీ పార్టీ ఆయన క్యాన్వాస్ నా ఇంటి తిరగాల నువ్వు అని చెప్పేసి ఈ చంద్రశేఖర్ మాలని అడిగినాడు. అడిగితే లేదన్నా నేను గౌండ పని చేసుకొని బతుకుతూనే నేను, కాబట్టి నేను రాలేనన్నా అని చెప్పి చెప్పినాడు. అది మనసులో పెట్టుకొని రెండు మూడు సందర్భాలలో కూడా వాళ్ళ అమ్మని, లక్ష్మీదేవమ్మని వాళ్ళ అమ్మని, నీ కొడుకు నా ఇంటి తిరగమంటే తిరగడు, ఎందుకు తిరగడు చూస్తాను నేను, ఏదో ఒక రోజు పోలీస్ స్టేషన్లో వేసి కొట్టిస్తాను నేను నీ కొడుకు అని కూడా రెండు మూడు సందర్భాల్లో మాట్లాడినాడు. అది మనసులో పెట్టుకొని మూడో తారీఖు నాడు సాయంత్రం ఏడు గంటలప్పుడు ఆయన మాదన్న నగర్ కాడ రోడ్డు మీద పోతూ ఉన్నాడు. పోతూ ఉంటే ఎదురుగా వచ్చి వెంగళరెడ్డి మాలనా కొడక నిలబడినా కొడక అని చెప్పేసి కులం పేరుతో దూషిస్తూ ఆయన ఇష్టం వచ్చినట్ల మాట్లాడినాడు. మాట్లాడితే కూడా సర్లే ఎందుకులే అని చెప్పేసి ఆయన ఏదో పోయినాడు. పోయినాక ఎనిమిది గంటలప్పుడు మరి ఇంటికి పోయేటప్పుడు ఇట్లా సందు ఉంటే సందులో తిరిగే కాడ వీళ్ళ నలుగురితో పాటు ఇంకా కొంతమందిని పెట్టుకొని అక్కడ ముక్కుముడిగా వీళ్ళ నలుగురు వచ్చి దాడి చేసినారు.